ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులు, ఉపాధ్యాయులు మరియు పెన్షనర్లకు 12వ పీఆర్సీకి సంబంధించి ఒక ముఖ్యమైన అప్డేట్ ఉందండి. ఈ అంశంపై కదలిక ప్రారంభమైంది. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఉద్యోగులకు ఒక శుభవార్తను అందించింది. ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీలను నెరవేర్చేందుకు ప్రభుత్వం చర్యలు చేపట్టింది. ఈ నెల చివరి వారంలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఉద్యోగ సంఘాలతో సమావేశం కానున్నారు. ఈ మేరకు వారితో చర్చలు జరగనున్నాయి. ఈ విషయాన్ని ఆంధ్రప్రదేశ్ ఎన్జీఓల సంఘం స్వయంగా వెల్లడించింది. ముఖ్యమంత్రిగా బాధ్యతలు స్వీకరించిన తర్వాత ఆంధ్రప్రదేశ్ ఎన్జీఓల సంఘం శుక్రవారం చంద్రబాబు నాయుడుతో సమావేశమైంది. గత ప్రభుత్వ హయాంలో ఉద్యోగులకు చెల్లించాల్సిన బకాయిలు, 11వ PRC బకాయిలు, 2018 నుంచి ఉన్న DA-DR బకాయిలు, ఈహెచ్ఎస్ ద్వారా క్యాష్లెస్ ట్రీట్మెంట్, 12వ PRC కమిషన్ను వెంటనే నియమించాలని కూటమి ప్రభుత్వం ఇచ్చిన హామీ మేరకు ఐఆర్ వెంటనే ప్రకటించాలని ఉద్యోగ సంఘాలు కోరాయి. అలాగే రిటైర్మెంట్ బెనిఫిట్ బకాయిలను వెంటనే చెల్లించాలని, బహుళ సంఘాల సభ్యత్వాలను రద్దు చేయాలని కూడా కోరారు. అలాగే ఇక 12వ PRC అమల్లోకి వస్తే ఉద్యోగ పెన్షనర్లకు అనేక ప్రయోజనాలు చేకూరుతాయి. వేతన సవరణ సంఘం సిఫార్సులను ప్రభుత్వం ఆమోదిస్తే ఉద్యోగుల జీతాలు పెరగడంతో పాటు ఇతర ప్రయోజనాలు కూడా లభిస్తాయి. అలాగే 12వ PRC కమిషన్ను ఏర్పాటు చేస్తూ ప్రభుత్వం జీవో నెంబర్ 68ని విడుదల చేసింది. దీని ద్వారా ఉద్యోగులకు వేతన సవరణ జరగనుంది. 2023 జూలై నాటికి ఉన్న డిఏను బేసిక్ పేలో కలుపుతారు. షిప్మెంట్ అనేది చాలా కీలకం. దీన్ని కూడా నిర్ణయించి బేసిక్లో కలుపుతారు. అలాగే ఇక కొత్త బేసిక్ పే ఆధారంగా హెచ్ఆర్ఏ పెరుగుతుంది. ఇది పెన్షనర్లకు వర్తించదు. ఉద్యోగులకు మరియు ఉపాధ్యాయులకు పీరియాడికల్ ఇంక్రిమెంట్లు కొత్త బేసిక్ పేను బట్టి పెరుగుతాయండి. 6, 12, 18, 24 సంవత్సరాలకు ఇచ్చే ఇంక్రిమెంట్లు కూడా పెరుగుతాయి. అలాగే ఇక పెన్షనర్లకు additional quantum of pension AQP వర్తిస్తుంది. ఇది కొత్త బేసిక్ పే ఆధారంగా లభిస్తుందండి. 70 సంవత్సరాలు పైబడిన రిటైర్డ్ ఉద్యోగులకు ఇది అందుబాటులో ఉంటుంది. డిఏ రేటు మరియు టీఏ రేటు కూడా పెరుగుతాయి. పే స్కేల్స్ కూడా పెరిగే అవకాశం ఉంది. అలాగే కొత్త పే స్కేల్స్ ఎలా ఉండబోతున్నాయి ఇప్పుడు మనం మాట్లాడుకుందాం. కొత్తగా వేతనాలు అమలు చేయబోయే 12వ PRCలో కొత్త పే స్కేల్స్ ప్రకారం మూల వేతనాలు ఎలా ఉండవచ్చు అనే దానిపై అంచనాలు ఉన్నాయండి. షిప్మెంట్ 30% కంటే ఎక్కువ లేదా తక్కువ ఉండవచ్చు. గత ప్రభుత్వం గరిష్టంగా 42% షిప్మెంట్ ఇచ్చింది. ఈసారి ఆర్థిక పరిస్థితులను బట్టి 30% వరకు షిప్మెంట్ ఉండే అవకాశం ఉంది. షిప్మెంట్ ఖరారు అయిన తర్వాత పే స్కేల్స్లో మార్పులు ఉండవచ్చండి. ఉదాహరణకు ఒక ఉద్యోగి యొక్క బేసిక్ పే 51,000 అనుకుంటే 12వ PRC అమలైతే అతని జీతం ఎంత అవుతుందంటే మూల వేతనం డిఏ జూలై 2023 నాటికి 33.67% అండి. షిప్మెంట్ 30% అనుకుంటే కొత్త జీతం ఏ విధంగా ఉంటుందంటే 25,000 నుండి 30,000 వరకు జీతం పెరిగే అవకాశం అయితే ఉంటుందండి. మొత్తం మీద కనీసం 60 నుంచి 65% వరకు జీతం పెరిగే అవకాశం అయితే ఉంటుంది.